మహబూబ్ నగర్ లో పర్యటించిన ఎంపీ డీకే అరుణ టీటీడీ కళ్యాణ మండపం వద్ద గత 14 రోజులుగా తమ డిమాండ్ల పరిష్కారం కోసం ధర్నా చేస్తున్న స‌ర్వశిక్షా అభియాన్ ఉద్యోగుల దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. గతంలో ఈ ఉద్యోగుల సమ్మెలో పాల్గొని కాంగ్రెస్ అధికారంలోకి వస్తే చాయ్ తాగినంత సేపట్లో మీ సమస్య పరిష్కరిస్తానని మాటిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ చురకలంటించారు. మరి రోజు చాయ్ తాగుతున్నారు కదా, అప్పుడైనా ఈ ఉద్యోగులకు ఇచ్చిన మాట గుర్తు రాలేదా అని ప్రశ్నించారు.
వారి యొక్క సమస్యను పరిష్కరిస్తామని మొన్న అసెంబ్లీ వేదికగా వాళ్ళకు ఒక హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని నెరవేరుస్తామని మాట చెప్పుంటే వాళ్ళు ఇంతసేపు ఇక్కడ కూర్చునే వాళ్ళే కాదు. అసెంబ్లీలో గంటలు గంటలు ప్రజలకు అవసరం లేని విషయాల మీద మాట్లాడతారు, ప్రజలకు అవసరం లేని విషయాల మీద గంటలు గంటలు మాట్లాడతారు, విమర్శలు చేస్తారు. తెలియజేస్తా ఉన్నా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆ రోజు కూడా ఏమో మామూలు స్థాయిలో లేడు ఆయన, ఆడేమో పిసిసి అధ్యక్షుడుగా ఉన్నాడు. ఏదో మీద నిలబెట్టుకోండి అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఎవరైనా నిరసనలు చేసిండ్రు, ధర్నాలు చేసిండ్రు, ఎవరైనా ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళ తరఫున డిమాండ్ చేసిండ్రు, వాళ్ళ దీక్షా శిబిరాన్ని విజిట్ చేసిండ్రు, కాబట్టి నేనెందుకు చేయాలి వాళ్ళకంటటువంటి కేసీఆర్ ఏదైతే ఉన్నదో తత్వమో ఆ తత్వాన్ని కేసీఆర్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.